హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు బుధవారం, బుధవారం రోజున తప్పకుండా ఈ ఒక్క చిన్న పనిని చేయండి. మీ జీవితం అనేది మీరు కోరుకున్న విధంగా మారిపోతుంది. రేపు చాలా మంచి రోజు. దీనిని ఒక్కసారి బయట విసిరేయండి చాలు. ఇరవై నాలుగు గంటలలో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి. కోట్లు కట్టలు కట్టలుగా మీ ముందుకు వస్తాయి. వద్దన్నా ఆగవు. మీ దౌర్భాగ్యం వదిలిపోతుంది, దుఃఖం తీరిపోతుంది. మీరు చక్కగా కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీ పైన కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యల నుంచి విముక్తి పొందగలుగుతారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన రేపు బుధవారం రోజున పరమ పవిత్రమైనటువంటి రోజుగా పరిగణించబడింది. ఈ రోజు ఎవరైతే ఎక్కువ బాధలు అనుభవిస్తున్నారో, కష్టాలతో ఉంటున్నారో, ఎక్కువ సమస్యలు అనుభవిస్తుంటూ ఉంటారో, ఎప్పుడు కష్టాలతో సతమతమవుతూ ఉంటారో వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఏమీ లేదు, దీనిని ఇంటి నుండి తీసుకుని వెళ్ళి బయట పడేయండి చాలు. మరి ఇంతకీ ఈ రోజున దేనిని తీసుకువెళ్ళి బయట పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు లక్ష్మీదేవి పుత్రుడు పేరు ఏమిటి, ఆయన ఎవరో తెలిపే పురాణ కథను విందాము. గణాధిపత్యాన్ని పొంది రాక్షస సంహారం చేసిన గణపతిని దేవతలు దేవగణాలు అందరూ కూడా కీర్తించడంతో విశేషం ఏమీ లేదు కదా. ఆ గణపతికి గణాధిపతికి జన్మించిన గౌరమ్మ కూడా వారందరూ గొప్పగా ప్రశంసించారు. బిడ్డను ఎవరైనా పొగుడుతూ ఉంటే పొంగిపోని తల్లి మనసు ఎక్కడ ఉంటుంది చెప్పండి. గౌరమ్మ కూడా వినాయకుడిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ సందర్భంలోనే లక్ష్మీదేవికి కూడా నాకు కూడా ఇటువంటి బిడ్డే కావాలి అని అనిపించింది. ఆలస్యం చెయ్యకుండా ఆ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. నాకు వినాయకుడు లాంటి కొడుకే కావాలి, కుదిరితే వినాయకుడే నాకు కొడుకుగా కావాలి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వే ఆ వినాయకుణ్ణి ప్రార్థించి ప్రసన్నం చేసుకో లక్ష్మి అని చెప్పారు. వెంటనే అమ్మవారు వినాయకుణ్ణి కొడుకుగా పొందేందుకు తపస్సు చేసింది. ఆ తల్లి మనసు తపన విని వినాయకుడు పరుగు పరుగున వచ్చి, అమ్మా, ఎందుకు నా గురించి తపస్సు చేస్తూ ఉన్నావు? నీ కోరిక ఏమిటో తెలియచేయి తల్లి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, నీ నుండి అమ్మ అన్న ఈ పిలుపు నాకు శాశ్వతం కావాలి గణేశ అని కోరింది. దానికి గణపతి, అది నా అదృష్టం తల్లి, అలానే కానివ్వు అన్నాడు. అంతే, ఇక ఆ మాట విన్న వెంటనే లక్ష్మీదేవి వినాయకుణ్ణి చంటి బిడ్డగా మార్చి చంకనెత్తుకొని పార్వతీదేవికి ఒక్క మాట కూడా చెప్పకుండా వైకుంఠానికి తీసుకువెళ్ళి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఆ తల్లి బిడ్డను ఎత్తుకోవడం ఒక విధంగా దొంగతనమే కదా. కానీ ఇదంతా గమనిస్తున్న పార్వతీ పరమేశ్వర్లు ఆమె ముచ్చటకు నవ్వుకున్నారు. ఈ విధంగా వైకుంఠానికి తీసుకుని వెళ్ళిన గణపతికి పూర్ణనందుడు అను పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పూర్ణం బూరెలు చేసి పెట్టి మురిపెంగా పెంచుకుంది లక్ష్మీదేవి. ఇంతలో వినాయకుడు మళ్ళీ యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు దేవతలు కైలాసానికి వచ్చి అడిగితే వినాయకుడు వైకుంఠంలో ఉన్నాడు, మీరు వైకుంఠానికి వెళ్ళి అడగండి అని ఆది దంపతులు చెప్తారు. ఆది ఆదిలక్ష్మి దగ్గరకు పంపిస్తారు. దేవతలు వినతి మీదట పూర్ణనందుణ్ణి యుద్ధానికి పంపిస్తుంది లక్ష్మీదేవి. అలా విష్ణు సైన్యానికి విశ్వేశ్వరుడై రణభూమిలో విజయుడై తిరిగి వచ్చిన వినాయకుడు ఆ రోజు పార్వతీదేవికి ఎటువంటి పుత్రోత్సాహాన్ని కలిగించాడో అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా దేవతల ప్రశంసలు అందింది. పుత్రోత్సాహాన్ని అందించి ఆమె కోరిక తీర్చాడు. తర్వాత వినాయకుడు లక్ష్మీదేవితో వినయంగా, తల్లి, నీవు ఎప్పుడు తెలిస్తే అప్పుడు పూర్ణనందునిగా నీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి సెలవు తీసుకుని కైలాసం చేరుకున్నా చేరుకున్నాడు. అందుకే విష్ణు దేవాలయాలలో విఘ్నేశ్వరుడి రూపంలో వినాయకుడికి తులసితో పూజ చేస్తారు. శివాలయంలో వినాయకుడి గుడిలో తులసి వాడరు. కానీ విఘ్నేశ్వరుడిని సంతానం లేని స్త్రీ దంపతులు లక్ష్మీదేవుల్లా ఆయన్ని అనుగ్రహించమని పూజిస్తే ఖచ్చితంగా సంతానవంతులు అవుతారని విశ్వాసం. ఇక విషయంలోనికి వెళితే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే తప్పకుండా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈరోజు చాలామంది ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల బాధతో, రకరకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఈ రోజున ఈ ఒక్క పరిహారము చెయ్యండి చాలు, ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. పరిహార శాస్త్రము అయితే మనకి వివరిస్తుంది. అసలు ఏం చేయాలనంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయం లేవగానే ఒక చిన్న క్లాత్ను తీసుకోండి. ఎర్ర రంగులో ఉండే క్లాత్ ముక్కను తీసుకొని దానిలో ఒక పచ్చి నిమ్మకాయ పెట్టండి. తర్వాత ఈ క్లాత్లోనే కొన్ని నల్ల ఆవాలను కూడా వేసేయండి. ఆవాలను చెడును తొలగించేటటువంటి మంచి శక్తి ఉంది. మన జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఈ వాళ్ళ ఆవాలతో పాటు చిటికెడు కుంకుమను కూడా క్లాత్లో వేయండి. తర్వాత ఈ క్లాత్ను మీ చేతిలోనే మూటలాగా కట్టండి. ఈ మూటను చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా కలియ తిరిగేసేయండి. అలా తిరిగేటప్పుడు ఈ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, మా సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి కనిపించకుండా ఉండేటటువంటి చోట పెట్టండి. ఉదయం పూట ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఉదయం పూట ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలి. ఇలా పెట్టినటువంటి మూటను ఆ రోజంతా కూడా అలా వదిలేసేయండి. మళ్ళీ ఈ రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత, అంటే అదే రోజు సాయంత్రం చీకటి పడిపోయిన తరువాత ఈ మూటను తీ తీయండి. వెంటనే మీ ఇంటికి దూరంగా తీసుకొని వెళ్ళి ఈ మూటను ఎవ్వరూ తిరగనటువంటి చోట విసిరేసేయండి. లేదా పారేటటువంటి నీటిలో అయినా కూడా మీరు వదిలేసినా పర్వాలేదు. మీరు ఎంత దూరం విసిగ విసరగలిగితే అంత దూరంగా విసిరేసేయండి. మీ బలమంతా ఉపయోగించి విసిరేయండి. ఇలా విసిరిన తర్వాత ఇక వెనక్కి అసలు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంట్లో వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఈ రోజు ఈ చిన్న పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి కోట్లు కట్టలు కట్టలుగా ప్రవాహంగా మిమ్మల్ని చేరుకుంటూనే ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఈ రోజు ఈ చిన్న పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో శుభాలను పొందండి, ఆనందంగా జీవించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా పొందండి. చాలా పరిహారాలను మనం వింటూనే ఉంటాము, ఆచరిస్తూనే ఉంటాము. కానీ ఎన్ని పరిహారాలు చేసినా, ఏ ఒక పరిహారాన్ని చేసినా నమ్మకంతో చేసినట్లయితే దానికి తగ్గ ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరిహారాన్ని చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేయండి. ఎప్పుడైతే నమ్మకం అనేది లోపిస్తుందో మీకు వచ్చేటటువంటి ఈ ఫలితాలలో కూడా లోపం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నియమాలను పాటిస్తూ నమ్మకంతో ఆచరించండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన అందరిపైన కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ అమూల్యమైనటువంటి చిన్న లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.